ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. పైన ఆకాశం చూసారా ఎంత బాగుందో, చాలా బాగుందండి. వెళ్ళే పక్షులు, ఆకాశం, చెట్లు. టైం వచ్చేసి 5:15 అవుతుందండి. ఇప్పుడు పైన పడుకున్నాను నేను డాబా పైన. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చిందండి. మీకు నచ్చిందా? బాగుందా? చాలా చాలా బాగుందండి. పైన ఆకాశం అది చాలా చక్కగా కనబడుతుంది. లైట్లు కూడా ఆనట్లేదు ఇంకా. ఇదిగోండి, చాలా చల్లగా ఉందండి ఆకాశం అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఇదిగోండి, సూర్యుడు ఉదయిస్తాడనమాట ఇంకొక సేపటికి, తెల్లవారలేదు కదా. బాగుంది కదా ఫ్రెండ్స్. మరి చూసారా, ఇగో పక్కన ఉంది చర్చ్ అండి. పేరు కూడా రాసింది కదా, రాకపోకల అందు యెహోవా నిన్ను కాపాడును. ఇదండి మరి చర్చి. ఇగో సూర్యదేవుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు. ఎలా ఉంది లొకేషను? బాగుంది కదండి, చాలా చాలా బాగుంది. పక్కనే 2 స్టేర్ల బిల్డింగ్ అండి ఇది. సూర్యుడు ఇంకా ఉదయించలేదు, ఉదయిస్తున్నాడు ఇప్పుడే. మీకు కూడా చూపిస్తాను చూడండి. ఇగో మా పక్కనే రైల్వే ట్రాక్ అని చెప్పాను కదా, ట్రైన్ కూడా ఇదిగో అటువైపు నుంచే వెళ్తుందండి. మా చెట్టు చూసారా, విరజాజులు వీడియోలో చూపిస్తాను కదా మీకు, అదేనండి. చెట్టు నిండా అయితే చాలా మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి, చాలా పూలు కాస్తాయండి. కాకపోతే కోసేంత టైం ఉండదు, ఎందుకంటే చిన్న మొగ్గలు కదా, కోయడానికి కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది. ఇదిగోండి చూసారు కదా ఫ్రెండ్స్. మరి నేను మార్నింగ్ పైన పడుకున్నాను డాబా మీద, అందుకనని నాకు ఎందుకో లొకేషన్ ఇది ఆకాశం బాగా నచ్చేసింది, అందుకైతే తీయవలసి వచ్చింది ఫ్రెండ్స్. మరి చూసారా ఎన్ని పూలు ఉన్నాయో మాకు, ఇవన్నీ విరజాజులేనండి.
ఇవన్నీ ఎర్రజాజి పువ్వులే, చాలా పూలు అయితే ఉంటాయండి. ఇగో ఇది బాదం చెట్టు, ఇది మాకు ఇదేనండి నీడనిచ్చేది. అసలు 3ంటికి లేచి బయట కూర్చున్నామంటే చాలా చల్లగా గాలేస్తుందండి, చాలా అంటే చాలా. అదిగో మా వీధి చివర ఇగో మడత పెట్టేశాను దుప్పట్లో. ఫ్యాన్ అయితే కిందకి తీసుకెళ్ళిపోయాను. ఇది మంచం అయితే వేసుకున్నానండి నేను. మా కుక్క కూడా నాకు జతేనండి. అదిగో దాని బెడ్ బరకం వేసి ఎత్తే పైన పడుకుంటుంది ఇలాగే. బ్లాకీ బ్లాకీ చూసారా, బ్లాకీ అని కేకేగానే వచ్చేస్తుందండి దగ్గరికి. చూసారు కదా, సూర్యుడు అయితే ఇంక వదిలేయించలేదు మరి ఫ్రెండ్స్. మరి.